నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సెలబ్రిటీ హోమియోపతి డాక్టర్ చేతన్ రాజ్ గారు. సార్తో మాట్లాడి హెల్త్ గురించి మరికొన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, డ్రింకర్స్ ఎక్కువ చూస్తూనే ఉంటాం మనం. బట్ వీళ్ళని చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, వీళ్ళు తాగి తందనాడి ఎందుకురా బాబు ఫ్యామిలీని సఫర్ చేస్తున్నారు అనుకుంటాం. కానీ ఇలాంటి వాళ్ళకి తోడుగా ఈ షుగర్ అనేది ఒకటి ఉంది అనుకోండి, అదబ్బో చాలా పెద్ద నరకం అని చెప్తూ ఉంటారు. సో అసలు ఇప్పుడు షుగర్ పేషెంట్స్ని ఒకలాగా ట్రీట్ చేస్తాము, వీళ్ళు హెవీ డ్రింకర్స్ అయి ఉంటే ఇంకో విధంగా ట్రీట్ చేస్తూ ఉంటాం. అసలు ఈ రెండు కలుపున్న వాళ్ళని ఏ విధంగా చూస్తాము, అసలు వీళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేస్తారు అంటారు?
ఒక పేషెంట్ వచ్చారు మన దగ్గరికి, షుగర్ రివర్సల్ కోసమే వచ్చిండ్రు. అండ్ ఆ పేషెంట్కి నరాల్లో కూడా ప్రాబ్లం ఉండే, కాళ్ళల్లో తిమ్మిర్లు, చేతుల్లో మంటలు ఇవి ఉండే, అండ్ లాగడం ఉండే బాగా. అయితే మనం కేసు తీసుకున్నాము, మందులు ఇస్తాము, కూర్చోండి పది నిమిషాలని చెప్పినాము. అయితే ఆయన నాకేం అడిగిండ్రు, మీ మందులు వేసుకొని ఆల్కహాల్ తీసుకోవచ్చా అని అడిగిండ్రు. అయితే ఏందంటే ఇప్పుడు ఎప్పుడైతే పేషెంట్ ఆల్కహాల్ తీసుకుంటాడు కదా, అప్పుడు బాడీకి ప్రాబ్లం అవుతుంది, అందరికీ తెలుసు. అండ్ వెరీ ఇంపార్టెంట్లీ ఏంటంటే ఇప్పుడు చాలామంది షుగర్ పేషెంట్లు ఆల్కహాల్ తీసుకుంటారు. అండ్ మనం ప్రతి పేషెంట్కి కేస్ తీసుకున్నప్పుడు అడుగుతాం, మీరు ఆల్కహాల్ తీసుకుంటారా లేదా. కానీ జనరల్ నోషన్ ఏముంటుంది మైండ్లో, ఫీమేల్స్ ఆల్కహాల్ తీసుకోరు అనేసి మనం అనుకుంటాం. ఇక్కడ ఉండేది ఫీమేల్ పేషెంట్.
ఎవరు సార్ అనుకునేది ఇప్పుడు ఫీమేల్ తాగరు అని? ఎక్కడ చూసినా అందరూ సేమ్ అయిపోయారు కదా.
సో పేషెంట్ అడిగినరు కాబట్టి మనకు తెలిసింది. జనరల్లీ మనం మేల్ పేషెంట్స్ ప్రతి పేషెంట్కి అడుగుతాం, స్మోకింగ్ చేస్తారా, ఆల్కహాల్ తీసుకుంటారా అనేసి.
అంటే జనరల్ గా ఆడవారిని అడగం కదా సార్, మీరు తాగుతారా అనే క్వశ్చన్ రాదు మన నుంచి. సో అలాంటి టైంలోనే షాకింగ్ గానే అనిపిస్తూ ఉంటుంది.
ఎంత తీసుకుంటారు మేడం క్వాంటిటీ అని అడిగినాము. ఎన్ని రోజులకు ఒకసారి తీసుకుంటారంటే రోజు తీసుకుంటా సార్ అన్నారు. అండ్ ఎంత క్వాంటిటీ అంటే ఆల్మోస్ట్ లెక్క ప్రకారం చూస్తే ఒక బాటిల్ ఖతం అయిపోతుంది సార్, చిన్న బాటిల్ రోజు కావాలి అన్నారు. అయితే మనం ఒక్కటి ఆలోచించేది ఏముంటుందంటే ఇక్కడ ఎప్పుడైతే మనం ఆల్కహాల్ తీసుకుంటాం కదా, ఆల్కహాల్ మెటబాలిజం వేరేలాగా ఉంటుంది. గ్లూకోజ్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, ప్రోటీన్స్, దీని మెటబాలిజం వేరేలాగా ఉంటుంది. ఇప్పుడు ఆల్కహాల్ తీసుకోగానే షుగర్ లెవెల్స్ పడిపోతాయి, హైపోగ్లైసిమియా కూడా వెళ్ళొచ్చు పేషెంట్. మళ్ళీ ఏమవుతుందంటే ఇప్పుడు తాగంగానే వీళ్ళు ఏం చేస్తారు, తింటారు. ఎవరైనా తాగుడు వాళ్ళు అయిన తర్వాత తింటారు,
పిచ్చి పిచ్చి కూడా చేస్తారు సార్,
చేస్తారు. అండ్ తింటారు కదా, మామూలుగా తినరు. మీరు గమనించండి, ఎప్పుడైతే మనిషి మామూలుగా తింటాడు కదా, జర లిమిటెడ్ క్వాంటిటీ అంటే కూడా తింటాడు.
తాగిన తర్వాత తింటుండంటే వాడు ఎంత తింటుండు వానికి గుర్తు కూడా ఉండదు. అండ్ వీళ్ళకు ఏం కావాలి, మంచిగా నాలుకకి టేస్ట్ తగిలేటట్టు కావాలి, స్పైసీగా, ఫ్రైడ్గా, ఇవన్నీ.
నాన్ వెజ్ అయి ఉంటే ఇంకా బెస్ట్.
నాన్ వెజ్ ఎన్ని క్యాలరీ పోతున్నాయి అసలు కౌంటింగే ఉండదు. ఏమైపోతుంది, ఎక్కువ క్యాలరీలు తీసుకుంటాం, మళ్ళీ హైపర్ గ్లైసిమిక్ అవుతుంది బాడీ. అండ్ తర్వాత నెక్స్ట్ డే కూడా షుగర్ స్పైక్ ఎక్కువ ఉంటుంది బాడీలో. ఒక్కరోజుకే ఎంత తేడా ఉంటుంది. ఇప్పుడు రోజు అదే చేస్తుండంటే మనిషి ఏమవుతుంది? అందుకే ఈ పేషెంట్కి షుగర్ వ్యాధి వచ్చి అంటే తెలిసి ఒక సిక్స్ మంత్సే అవుతుంది, కానీ షుగర్ కంట్రోల్లో వస్తలేదు. మన దగ్గర డయాబెటిక్ రివర్సల్ గురించి వచ్చిండ్రు. ఎందుకమ్మా తాగకండి, చాలా ఎఫెక్ట్ అవుతుంది మీ బాడీ అంటే, తాగకపోతే నిద్ర రాదు సార్, మళ్ళీ లేచి పనికి పోవాలి అన్నారు. అరే మేడం, ఆల్రెడీ చాలా డ్యామేజ్ అయింది మీ బాడీ, మళ్ళీ ఇంకా మీరు మీ చేతితో ఎందుకు డ్యామేజ్ చేసుకుంటారు అని అడిగినా నేను. అయితే ఓకే అన్నారు. మనము ఆల్కహాల్ మానేయడానికి కూడా హోమియోపతిలో మందులు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఈ పేషెంట్కి ఆల్కహాల్ మానేయడానికి, షుగర్ వ్యాధికి, నరాల ప్రాబ్లంకి మూడింటికి కలిపేసి మందులు ఇచ్చినాము. వన్ అండ్ హాఫ్ ఇయర్ పడ్డది. పేషెంట్ ఫస్ట్ ఫోర్ మంత్స్లో ఆల్కహాల్ మానేసింది మొత్తానికి. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో రావడం స్టార్ట్ అయింది. షుగర్ వ్యాధి కూడా పూర్తిగా రివర్స్ అయిపోయింది. నరాల ప్రాబ్లంలు ఏమో నాలుగు నెలలు ఐదు నెలల్లో పూర్తిగా తగ్గిపోయినాయి. సో ఆ బ్యూటీ ఉంటుంది. కానీ ఇంకోటి విచిత్రం ఏమనిపించిందంటే, ఈ పేషెంట్ నాకు ఏమన్నారు తెలుసా, సరే సార్ నేను తాగుతాను, ఓకే, మార్నింగ్ నేను జిమ్కి కూడా పోతా, one and half hour workout చేస్తా, హెల్దీ ఫుడ్ తీసుకుంటా, మిల్లెట్స్ తోటి బ్రేక్ఫాస్ట్ చేస్తా, మధ్యాహ్నం లంచ్కి ఏమో కొద్దిగా రైస్ తింటా, నైట్ నేను ఓన్లీ ఫ్రూట్స్ తింటా, మళ్ళీ అర్ధరాత్రి నాది ఇది స్టార్ట్ అవుతుంది.
మీరు ఇలా అంటే నాకు కూడా ఒకటి గుర్తొచ్చింది సార్. ఒక ఒక పర్సన్ నాకు అంటే నేను దగ్గర నుంచి చూసినప్పుడు, సో తాగుతారు, బట్ మార్నింగే ఎంత మంచి డైట్ రొటీన్ ఉంటుంది అని అంటే ఇవేందో అది మనం కూడా చెయ్యలేం. సో ఇంత ఇంత తీసుకుని ఎందుకు తాగడం అని అంటే
ఏం చేస్తారు చెప్పండి కొంచెం.
యా ఏంటంటే సార్, మార్నింగే హాట్ వాటర్, ఇందులో జీరా పౌడర్ అండ్ అలానే దాల్చిన చెక్క, ఈ వాటర్ తాగుతారు. ఇది అయిపోయిన ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే లెమన్ వాటర్ వేడి నీళ్ళలో ఇది తాగుతారు. దీని తర్వాత మనకి కర్డ్ ఉంటుంది కదా సార్, ఈ కర్డ్లో వెల్లుల్లి ఉంటుంది చూడండి, నైటే నానబెట్టుకుని ఇది తీసుకుంటారు మార్నింగే. ఇదంతా అయిపోయిన తర్వాత మన మెంతులు ఏవైతే ఉంటాయో నైటే సోక్ చేసి పెట్టుకున్న ఈ మెంతుల్ని తింటారు. ఇంత చేసి మరి తర్వాత మరి మీకు షుగర్ ఉంది కదా, ఇంత తాగుతున్నారు కదా ఏంటి అని అడిగితే దాన్ని అక్కడ నుంచి వచ్చే ఆన్సర్ ఏంటంటే వీటిని కవర్ చేసుకోవడానికి ఇది తాగడు అని చెప్తారు.
సో చాలా మందికి ఈ నోషన్స్ ఏముంటాయంటే, సరే మనం తాగుతున్నాం, లేదంటే మనకు షుగర్ వ్యాధి ఉంది, మనం ఎక్సర్సైజ్ చేసే ఏం అవసరం, మనం టైంకి పడుకునే ఏం అవసరం, ఈ హోమ్ రెమెడీలు ఉంటాయి, ఇవి చేసి మనం కంట్రోల్ చేసుకుందాం అనేసి అనుకుంటారు. కానీ వీటితోటి కంట్రోల్ కూడా కాదు. ఎందుకంటే మీ లైఫ్ స్టైలే చక్కగా లేదు, మీ డైటే చక్కగా లేదు.
ఇవి హెల్ప్ చేస్తాయి. ఇవన్నీ మీరు కరెక్ట్గా ఫాలో చేస్తే ఇవి హెల్ప్ చేస్తాయి, లేకపోతే ఇవి చేసి కూడా వేస్ట్.
ఈ హెల్ప్ చేస్తాయి. అవును.
మీకు వెల్లుల్లిపాయ ఖర్చు, మీకు పెరుగు ఖర్చు, దాల్చిని చెక్క కాస్ట్లీ ఉంటుంది, ఇవన్నీ చేసి ఏం లాభం ఉంటుంది? ఇప్పుడు మనకు పేషెంట్లు కూడా చెప్తారు, మనం వేరే హోమ్ రెమెడీస్ కూడా చెప్తాం కదా, వన్ మంత్ నుంచి చేస్తున్నా సార్ ఏం రిజల్ట్ లేదు అనేసి అంటారు. మేడం మీరు ఫస్ట్ డైట్ లైఫ్ స్టైల్ జరా సెట్ చేయండి మేడం అంటే ఒక్కొక్కసారి పేషెంట్లు ఏమంటారు, మళ్ళీ అవన్నీ చేసినాక మీరెందుకు సార్ అనేసి అంటారు.
లైఫ్ స్టైల్ సరిగ్గా లేనప్పుడు
కానీ అందరు ఏం ఆలోచించారంటే ప్రివెంటివ్ కేర్ గురించి ఆలోచించరు, రోగం వచ్చిన తర్వాత దీన్ని ఎట్లా తగ్గించుకోవాలి అనేసి ఆలోచిస్తారు.
రిటర్న్ డాక్టర్కే పంచులు
సో అట్లా చేయకుండా మీరు ఇట్లా చేయండి, మీకు డెఫినెట్లీ రిజల్ట్ ఉంటుంది అట్లా.
రిజల్ట్ ఉంటుందంటారు.
సో ఆల్కహాల్ చాలా డేంజరస్, షుగర్ వ్యాధికే కాదు ప్రతి బాడీ పార్ట్కి dangerous alcohol.
దేనికైనా సరే. And that అది ఇంకా లేడీస్ తీసుకుంటున్నారంటే ఇది ఇంకా ఆలోచించాల్సిన విషయం అన్నట్టు. So thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.